KBR news కి స్వాగతం.
ఆదోని మున్సిపాలిటీ పరిధిలోని 35వ వార్డు అమరావతి నగర్ కాలనీలో వార్డు కౌన్సిలర్ వెల్లాల లలితమ్మ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి అధ్యక్షతన 100 కుటుంబాలను భారతీయ జనతా పార్టీలో చేర్చుకొని కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ లలితమ్మ భర్త మధుసూదన శర్మ మాట్లాడుతూ,
5.5 కోట్ల 6 కోట్ల పనులు అప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉంది, వైసీపీ కౌన్సిలర్గా ఉన్నా మేము దాదాపు 6 కోట్ల పనులు చేసి అభివృద్ధి చేసినటువంటి తీరు వీళ్ళందరికీ నచ్చి వీళ్ళందరూ కూడా ఆ పనిని చూసి మాకు అమరావతి నగర్లో కూడా వాళ్ళ సొంత అన్న మాదిరి, తమ్ముడు మాదిరి, లేదా ఒక చెల్లెల మాదిరి, ఆడబిడ్డ మాదిరి ఆదరించి దాదాపు మాకు 940 ఓట్ల మెజార్టీతో గెలిపించడం జరిగింది. వీళ్ళందరికీ కూడా, ఎందుకంటే మేము కౌన్సిలర్గా గెలిచామని గెలిచామే తప్ప మీ అందరికీ మాకు ఓట్లేసినందుకు కృతజ్ఞత చెప్పుకుందామంటే కూడా మరుసటి రోజు నుంచే మమ్మల్ని వార్డులోకి రానిలేదు. ఆ విషయం కూడా మీ అందరికీ తెలుసు. దాదాపు 3.5 సంవత్సరం పాటు మమ్మల్ని వార్డులోకి రానియకుండా, వార్డులోకి వస్తే వాళ్ళతో రాళ్ళతో కొట్టిస్తాం, వీళ్ళతో రాళ్ళతో కొట్టిస్తాం అని చెప్పి పుకార్లు లేపి వార్డులో మమ్మల్ని ముఖం చూపించకుండా, ప్రజల్లో మమ్మల్ని కలవనీయకుండా చేసినటువంటి దుర్మార్గులు ఇక్కడ ఉన్నటువంటి ఎర్రిస్వామి అనేటువంటి వ్యక్తి అన్న. అతని వల్ల మేము చాలా బాధపడ్డామన్నా. మేము ఎప్పుడైతే వైసీపీ పార్టీ పోయిందో, మీరు ఎప్పుడైతే ఎమ్మెల్యేగా గెలిచారో, మీరు ఎమ్మెల్యేగా ప్రచారంలో మీ యొక్క వ్యవహార శైలి చూశాం. గెలిచిన తర్వాత, ఓట్లు అయిపోయిన తర్వాత, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కౌంటింగ్ వరకు దాదాపు 20-25 రోజులు టైం ఉన్నప్పుడు మీరు బయట చేసే కార్యక్రమాలు కానీ, ప్రజల్లో మీరు కలిసిపోయేటువంటి విధానం కానీ మాకు అద్భుతంగా నచ్చి ప్రతిరోజు మిమ్మల్ని అనుకుంటూ ఖచ్చితంగా మేము మీరు ప్రజల్లో కలిసి తిరిగేటప్పుడే మేము మా ఇంట్లో డిసైడ్ చేసుకున్నాం, అన్న కనుక గెలిస్తే తప్పకుండా అతని దగ్గర చేరితే మనం మన వార్డుకు న్యాయం చేయొచ్చు అని నా కుటుంబ సభ్యులతో చర్చించుకొని మా కుటుంబ సభ్యుల అనుమతితోనే మేము మీ దగ్గరికి రావడం జరిగిందన్న. మీరు కూడా ఆ రోజు మమ్మల్ని పార్టీలో చేర్చుకునేటప్పుడు చెప్పారు మాకు ఒక మాట, మిమ్మల్ని గురించి బయట ఏదో వివిధ రకాలు చెప్తూ ఉన్నారు, వివిధ రకాల అవినీతి అనే ఆరోపణలు నీ మీద ఉన్నాయి, కానీ నువ్వు అటువంటి అవినీతి కానీ అటువంటి ఏదైనా పనులు చేయడానికైతే నా దగ్గరికి రావద్దు, నిజాయితీగా నీ ప్రజల కోసం నువ్వు పాటుపడతా అంటే నా దగ్గర ఉండు, నేను నీకు సహకరిస్తానని చెప్పి మీరు చెప్పిన వాటి మాకు ఇప్పటికీ కూడా గుర్తుందన్న. ఆ మాటకు కట్టుబడే మీ దగ్గర పనిచేస్తామన్న మేము ఎప్పుడు కూడా మా జీవితంలో.
నాయకులు మధుసూదన్ శర్మ గారికి, మండలాధ్యక్షుడు బాషా గారికి, నూర్జహాన్ గారికి, నాగేంద్ర గారికి, రఘు గారికి, అలాగే ఈరోజు కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీలో చేరినటువంటి యువకులందరికీ కూడా, అక్కా చెల్లెళ్ళకందరికీ, అన్నదమ్ములకందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
అమరావతి నగరు అనగానే నాకు ఒక స్పష్టత ఉంది. ఇక్కడున్న కష్టాలు నేను 2-3 సార్లు వచ్చి చూశాను. ఇక్కడ ఎవరో దుర్మార్గులు కొంతమంది ఈ ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకుంటున్నారంటే ఒకసారి వచ్చాను ఇక్కడ. ఆ పార్కు స్థలాన్ని ఆక్రమించుకుంటున్నారని మున్సిపాలిటీ వాళ్ళని తీసుకొని వచ్చి అవన్నీ క్లీన్ చేసి ఒక పార్కు కట్టాలని మున్సిపల్ సిబ్బందికి చెప్పాను. అలాగే 2-3 సార్లు ఇక్కడ తిరిగాను. కానీ ఈ అమరావతి, న్యూ అమరావతి ఏర్పడిన తర్వాత ఇక్కడ ఎక్కువ మంది వచ్చి చేరినారు. నాకు అర్థమైనంత వరకు కాయ కష్టం చేసుకునే వాళ్ళు, రోజు పని చేసుకుంటే తప్ప బతకలేని వాళ్ళు, ఏదో ఒకటి ఆదాయం ఉండి రోజు సంపాదించుకుంటే తప్ప పూట గడవని వాళ్ళు ఎక్కువ మంది ఈ ప్రాంతంలో, ఈ వార్డులో కనిపిస్తారు మనకి. రోజు ఎక్కడో చోట పనికి పోవాలి, పనికి పోతే తప్ప పూట గడవదు. ఈ పరిస్థితుల్లో ఉన్నటువంటి కూలీ నాలీ చేసుకునే వాళ్ళు ఈ వార్డులో ఎక్కువగా ఉన్నారు. వీళ్ళకి చాలా కష్టాలు ఉన్నాయి నాకు తెలుసు. రోడ్లు లేవు. ఇప్పుడైనా మట్టి రోడ్డు ఇప్పుడు ఎండాకాలం కాబట్టి బాగానే ఉంది, కానీ వర్షాలు పడితే ఆ రోడ్లు జారి కింద పడతారు జనాలంతా. గుంతలు అలాగా ఉన్నాయి, దాంట్లో నీళ్లు లేచి ఇబ్బంది పడుతుంది. రెండోది, నా అక్క చెల్లెళ్ళు చెప్పేది ఏంటంటే మరుగుదొడ్ల సమస్య. ఈ మధ్యనే రెండు ఈ సమస్యను దృష్టిలో పెట్టుకొని ఒక 2 సామూహిక మరుగుదొడ్లని ఇక్కడ శాంక్షన్ చేశాం. అవి ఇప్పుడే కట్టడం మొదలవుతుంది. కానీ ఎవరెవరైతే మరుగుదొడ్లు లేవో వాళ్ళందరికీ కూడా ప్రతి ఇంటికి కూడా మరుగుదొడ్డి శాంక్షన్ చేయడానికి, ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీరందరూ దయచేసి మీ సచివాలయంకు పోయి మీరు మాకు మరుగుదొడ్డు లేదు అని అప్లై చేస్తే, ఎందుకంటే సామూహికంగా కట్టే మరుగుదొడ్లతో సమస్య ఏమిటంటే అవి కొన్ని రోజుల తర్వాత పాడైపోతాయి. అంటే మనం ఇంట్లో చూసుకున్నట్టుగా పబ్లిక్లో కట్టేది ఉండదు కదా. కట్టింది చూసుకోరు, నీళ్లు పోయరు, క్లీన్ చేయరు, మెయింటెనెన్స్ ప్రాబ్లం వస్తుంది, తొందరగా మూతపడతాయి, మళ్ళీ దాన్ని రిపేర్లు చేయడం కష్టం అవుతుంది. అందువల్ల నాకు వ్యక్తిగతంగా ఏం చెప్పంటే అక్క చెల్లెళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రతి ఇంటికి మరుగుదొడ్డి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు దయచేసి వెంటనే మీరు అప్లై చేసుకోండి. అడిగిన వాళ్ళకి అడిగినట్టుగా ఇంట్లో కట్టుకునే మరుగుదొడ్డి. మరి డ్రైన్ కావాలి కదా, మరుగుదొడ్డి కట్టుకుంటే డ్రైన్ లేకపోతే ఇబ్బంది అవుతుంది. కాబట్టి డ్రైన్తో సంబంధం లేకుండా గుంత తవ్వుకొని పెట్టుకునే ఆప్షన్ కూడా ఉంది మరుగుదొడ్లలో. దయచేసి దాని మీద దృష్టి పెట్టాల్సింది. ఎందుకంటే పెద్ద స్థలం కూడా అక్కర్లే, ప్రతి ఒక్క గుడిసె పక్కన, ప్రతి ఒక్క చిన్న ఇంటి పక్కన కూడా 6 బై 6, 4 బై 4 చదరపడుగులు ఉంటే కూడా ఒక మరుగుదొడ్డి కట్టుకునే అవకాశం ఉంది. దానికి ప్రభుత్వం వెంటనే మీకు శాంక్షన్ చేసి డబ్బులు ఏర్పాటు చేస్తానని ఈ సభ సందర్భంగా మీకు ప్రకటిస్తా ఉన్నాను. మరుగుదొడ్లు లేని ఇల్లు ఆదోనిలో ఉండకూడదని నేను పట్టుబట్ట కూర్చున్నాను. అసెంబ్లీలో కూడా చెప్పినాను, అయ్యా మా మహిళలకి ఏమీ చేయొద్దండి అయ్యా, మీరు మరుగుదొడ్లు కట్టేయండి అయ్యా, మా పరువు పోతా ఉంది, దేశమంతా ఇంత పొడవు చేసాం, అంత పెద్ద చేసాం, అది చేసాం, ఇది చేసాం అన్నీ చెప్పుకుంటారు. మాకు కావాల్సింది కంప్యూటర్లు కాదు, మాకు కావాల్సింది ఇంకోటి కాదు, మాకు కావాల్సింది అవి కాదు, ఇవి కాదు, గొప్పలు కాదు, మా ఆడబిడ్డలకు మరుగుదొడ్లు ఇస్తే చాలయ్యా అని 10 సార్లు నేను అసెంబ్లీలో మొత్తుకున్న. జిల్లా అభివృద్ధి మండలి సమావేశంలో కూడా మంత్రులకు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా. అందువల్లే కావాల్సినన్ని మరుగుదొడ్లు ఆదోనికి తీసుకోండి అని నాకు పర్మిషన్ ఇచ్చినారు. కాబట్టి ఏ ఊర్లో ఏ వార్డులో ఎక్కడ మరుగుదొడ్లు అడిగినా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. దయచేసి మీరు సచివాలయానికి రండి, అప్లై చేసుకోవాల్సింది. ఇక రెండవది, ఎక్కువ మందికి బీదవాళ్ళ పేదలకి ఇళ్ళు లేవు, పట్టాలు లేవు. ఇప్పుడు భూమి లేని పేదవాళ్ళందరికీ కూడా 2 సెంట్ల స్థలాన్ని కేటాయించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. నేను సిద్ధంగా ఉన్నాను. దయచేసి పేదవాళ్ళందరూ కూడా వెంటనే వచ్చి మీకు భూమి లేదు అనే విధంగా సర్టిఫికెట్లు అక్కడ ఇస్తే మేము వెరిఫై చేసుకుంటాం. మీకు అందరికీ కూడా భూమిని ఎక్కడో చోట దగ్గరో దూరం ఒకటి ఉదాహరణ చూడండి. ఒకప్పుడు అమరావతి అంటే ఊరికి చాలా దూరం, ఎవరు వచ్చేవాళ్ళు కూడా కాదు. ఈరోజు చూడండి, ఇక్కడ ఇంతమంది నివసిస్తా ఉన్నారు. అంటే అర్థం ఏంటి? ఒకప్పుడు దూరంగా ఉన్నది తర్వాత రోజుల్లో దగ్గర అయిపోతుంది. ఇప్పుడైనా సరే మీకు పట్టా భూమి ఎక్కడో ఇచ్చారనుకోండి, కొంచెం దూరంగా ఇచ్చినారనుకోండి, దూరంగా వచ్చినా దయచేసి తీసుకోండి. కొన్ని రోజుల తర్వాత అది దగ్గర అయిపోతుంది, అక్కడ పోయి నివసించడం మొదలు పెడతారు. కాబట్టి ఊరిలో ఏ పేదవాడికి కూడా భూమి లేదు అనే విధంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పడానికి నేను మీకు ప్రయత్నం చేస్తా ఉన్నాను. వెంటనే పేదలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.